Vemulawada లో నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకు రుద్రంగి మండలం నుండి దాదాపు 500 బైక్లతో ర్యాలీగా తరలి వెళ్లిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ vemulawada రాజన్నను దర్శించుకొని అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయడానికి వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతూ బైక్ ర్యాలీగా వెళ్లడం జరుగుతుందని అన్నారు. అలాగే ప్రభుత్వ వీప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషితో vemulawada నియోజకవర్గంతో పాటు రుద్రంగి మండలం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున రైతులు, ప్రజలు, మహిళలు, కాంగ్రెస్ నాయకులు స్వచ్ఛందంగా సీఎం సభకు తరలి రావడం జరుగుతుందని అన్నారు. vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి మరియు పట్టణ అభివృద్ధికి 127 కోట్లు సీఎం రేవంత్ రెడ్డి మంజూరు చేయడం సంతోషకరమని అన్నారు. అలాగే ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రుద్రంగి గ్రామానికి ఇప్పటి వరకు 50 కోట్ల నిధులు తెచ్చి అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada పట్టణంలో సీఎం గారి మీటింగ్కు రుద్రంగి గ్రామం నుండి ముఖ్య కార్యకర్తల మందిరం సుమారు 500 బైకులలో 1000 మందిని అత్యధికంగా తరలి వెళ్ళడం జరుగుతుంది. ఇటు బహిరంగ సభను అందరూ తప్పకుండా విజయవంతం చేస్తారని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క గ్రామస్తులు అందరికీ ధన్యవాదాలు.
రోజున పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Vemulawada కు వస్తున్న సందర్భంలో రుద్రంగి గ్రామం నుండి దాదాపు ఒక 200 వాహనాల నుంచి మరి ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. అభివృద్ధి పనులను చూసి మరి ముందు ముందు ఆదేశాలు కోరుకుంటూ వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు రుద్రంగి గ్రామం నుండి భారీ ఎత్తున తరలి వెళ్ళడం. సుమారు 500 బైకులలో మరి అదేవిధంగా ఒక 10 టాటా ఏసీల్లో దాదాపు 1000 నుంచి 1200 మంది, అదేవిధంగా మహిళా తల్లులు కూడా ఒక 10-12 బస్సులు నిండా అంటే స్వచ్ఛందంగా ఇవాళ సొంత విలేజ్ రుద్రంగి ఆదిశీనన్న రుద్రంగి ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారి సొంత విలేజ్ నుండి దాదాపుగా 3000 నుంచి 4000 పైచిలకు మంది రుద్రంగి గ్రామం చదివుతుంటే, ఎందుకంటే అందరూ అభిమానంతో రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చే సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పథం తీసుకోవడం కోసం దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వెళ్తున్న ప్రతి ఒక్కరు పేరు పేరు నా హృదయపూర్వక.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి Vemulawada లో మరి ఈరోజు వస్తున్న సందర్భంగా రుద్రంగి మండల కేంద్రం నుంచి మరి భారీ ఎత్తున మహిళలు, మరి కుల సంఘాల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున మరి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి 500 బైకులు, అదేవిధంగా టాటా ఏసీలలో మరి బస్సులలో మరి స్వచ్ఛందంగా మరి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గౌరవనీయులు పెద్దలు సీనన్న గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మరి ప్రజలందరూ కూడా తరలి రావడం చాలా సంతోషకరం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.